హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడైన మన ప్రభు నామమున అందరికి వందనాలు. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నాను. మరి ఈ రోజు ఒక మంచి లెసన్ చేద్దాం, ఒక కొత్త లెసన్ చేద్దాం. అదేమనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం యొక్క గొప్పతనం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. గమనించండి ప్రియులరా, యేసుక్రీస్తు యొక్క నామము యొక్క గొప్పతనం క్రొత్త నిబంధనలో చాలా అద్భుతంగా రాయబడింది. ఈ వీడియో దయచేసి చివరి వరకు గమనించినట్లయితే, చూచినట్లయితే, ఒకవేళ మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీరు భావించినప్పటికీ వీడియోలో నేను చాలా వాల్యుబుల్ మ్యాటర్ అండ్ మెటీరియల్ రెండు ఇవ్వ ఇవ్వాలని అనుకుంటున్నాను. గమనించండి, ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం అనేటువంటి నామానికి, ఆ యొక్క గొప్పతనానికి ముప్పై పైగా నేను లేఖనాలు కొత్త నిబంధనలో తయారు చేశాను. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, పాత నిబంధనలో దేవునికి ఒక నామం ఉంది, క్రొత్త నిబంధనలో దేవునికి ఒక నామం ఉంది. పాత నిబంధనలో నామమేమనగా, మొట్టమొదటి నామము సర్వశక్తి గల దేవుడు అనే నామం. సర్వశక్తి గల దేవుడు అనేటువంటి నామం మొట్టమొదటి నామం దేవునికి. మోషేతోటి దేవుడు ఏమంటాడంటే, ఇదిగో నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు సర్వశక్తి గల దేవుడునని ప్రత్యక్షపరచుకుంటుని గాని యెహోవా అను నా నామమున బయలుపరచబడలేదు అంటాడు. అక్కడ మొట్టమొదటిసారిగా యెహోవా అనేటువంటి పేరు నాది అని దేవుడైన యెహోవా చెప్పినట్టుగా, తను తానుగా చెప్పినట్టుగా చూస్తాం. ఆ యొక్క యెహోవా నామం అనేటువంటిది క్రొత్త నిబంధనకి కూడా ఆపాదించబడింది. క్రొత్త నిబంధనకి కూడా ఆపాదించబడింది ఈ యెహోవా నామం అనేటువంటి నామం. ఆ యెహోవా నామము యాజ్ it is గా పేరు అలా లేదు, కానీ ఒక వ్యక్తికి ఆ లేదా ఒక దేవునికి ఆ ఆ పేరు ఇవ్వబడింది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం లెసన్లోకి వెళ్ళి డీటెయిల్డ్గా చర్చించుకుందాం, చూద్దాము. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఒకవేళ మీరు విశ్వాసులైతే, సత్యాన్ని అన్వేషిస్తున్నట్లయితే, లేదు మేము విశ్వాసులం కాదంటే అది మీ ఇష్టం, వీడియో స్కిప్ చేసేసి వెళ్ళిపోవచ్చు. విశ్వాసులు మేము సత్యాన్వేషులము అని మీరు ఒకవేళ అనుకున్నట్లయితే ఇది ఖచ్చితంగా మీకు ఉపయోగపడేటువంటి లెసన్. గమనించండి. ఇక్కడ నేను దీనికోసము ఇదిగో కొత్త నిబంధనలో రాబోయేటువంటి ఒక దాన్ని ప్రవచనంతో ఆ ఇదిగో ఈ యెహోవా నామం అనేటువంటి నామాన్ని గురించి ఆ పాత నిబంధన యొక్క ఒక ప్రవచనకర్తను తీసుకొని క్రొత్త నిబంధనలో నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ చూడండి, పాత నిబంధన ప్రవచనాలలో యోవేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం లాస్ట్ మాట నేను చదువుతున్నాను. నేను జస్ట్ నాకు ఇక్కడ టెక్స్ట్ అనేటువంటిది లేదు, కానీ నేను మీకు టెక్స్ట్ డిస్ప్లేలో నేను ఇవ్వటం జరుగుతుంది, కాబట్టి మీరు అర్థం చేసుకోండి. అప్పుడు యెహోవా నామమును బట్టి ప్రార్థన చే వారందరూ రక్షింపబడుదురు అనేటువంటి మాట అక్కడ రాయబడింది. యోవేలు గ్రంథకర్త యోవేలు రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో. అది క్రొత్త నిబంధనలో సంఘ స్థాపన రోజు పెంతెకోస్తు పండుగ దినమున అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో అదే వచ ఆ వచనాన్ని లేదా అదే ప్రవచన భాగాన్ని తీసుకొని యోవేలు గ్రంథకర్త మనకు యాజ్ it is గా తెలియజేస్తున్నాడు. ఇక్కడ గమనించండి, మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏమంటున్నాడంటే కొత్త నిబంధనలో అక్కడ యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షింపబడుదురు అనేటువంటి మాట ఉన్నది కదా. ఆ యోవేలు ప్రవక్త ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని లేదా ప్రవచన భాగాన్ని తీసుకొని వచ్చి యెహోవా నామం అనేటువంటి నామం ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షింపబడుదురు అనేటువంటి విషయాన్ని యోవేలు ప్రవక్త ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మనందరికి బాగా తెలిసినటువంటి విషయమే. ఏంటి ఆ విషయము? కొత్త నిబంధనలో ఏ నామమును బట్టి ప్రార్థన చేయాలి, ఇది కదా అసలు ఇంపార్టెంట్. అదే ఇప్పుడు ఏ నామమును బట్టి ప్రార్థన చేస్తామో అదే యెహోవా నామంగా చెప్పబడింది పాత నిబంధనలో. అసలు యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుట ఎప్పుడు ఆరంభమైందంటే ఎనోషు అనేటువంటి కాలం, ఎనోషు పుట్టిన దగ్గర నుండి యెహోవా నామమును బట్టి ప్రార్థన ప్రారంభమైంది అనేటువంటిది ఆదికాండం నాలుగో అధ్యాయం అనుకుంటాను, అక్కడ ఉన్నది. యెహోవా నామమును బట్టి ప్రార్థన ప్రారంభమైనది అనేటువంటి విషయం ఇక్కడ క్రొత్త నిబంధనలో. తర్వాత ఆ యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి క్రొత్త నిబంధన ఏ నామమును బట్టి ప్రార్థన చేయాలంటే కొత్త నిబంధనలో ప్రభు అయిన Yesu Christ నామమును బట్టి ప్రార్థన చేయాలి. ఇది ఇది జగమెరిగిన సత్యం. ఇలా కాకుండా నేను మేము డైరెక్ట్గా తండ్రి నామమున ప్రార్థన చేస్తామంటే దాన్ని తండ్రి స్వీకరించడు, ఎట్టి పరిస్థితుల్లోనూ స్వీకరించడు. తండ్రి ఎటువంటి పరిస్థితుల్లోనూ స్వీకరించేటువంటి అవకాశం లేదు కొత్త నిబంధనలో. రైట్. అయితే ఇదిగో దానికి రూఢిపరచడానికి యోహాను సువార్త యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో గత వారాల్లో మనం చెప్పుకున్నాం, మీరు నా నామమున దేని నడుగుదురో కుమారుని యందు తండ్రి మహిమపరచబడునట్టుకై దానిని చేతును అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారిని అడగాలి. అక్కడ అడిగితే తండ్రి మహిమపరచబడటానికి యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని చేస్తారు. అలాగే మీరు తర్వాత వచనంలోనే మీరు నా నామమున నన్నేమడిగినను దాని చేతును అని అన్నాడు. కాబట్టి నా నామమును అడిగినా నేనే చేస్తాను, తండ్రిని నా నామమును అడిగినా నేనే చేస్తాను. ప్రతిఫలం ఇచ్చేది Yesu ప్రభువే. చాలా మంది అనుకుంటారు ప్రతిఫలం ఇచ్చేది తండ్రి అంటారు, కానీ కాని కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిఫలం దయచేసేటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. దానికి నిదర్శనం ఒక వచనం చెప్తాను. రోమాపత్రిక పదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మీరు అక్కడ చూచినట్లయితే ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారు అందరూ వాడెవడో వాడు రక్షింపబడును అనేటువంటిది పదమూడవ వచనంలో ఉంది. కానీ పన్నెండవ వచనంలో ఏముందంటే, ఇదిగో ఒక్క ప్ర యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి, ఇక్కడ చూడండి, ఒక్క ప్రభువే ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అనే మాట అక్కడ రాయబడింది. అద్భుతమైనటువంటి కాంటెక్స్ట్ అండి అది, అద్భుతమైనటువంటి కాంటెక్స్ట్. ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయ్యుండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అనేటువంటి మాట అక్కడ వ్రాయబడింది. దాని తర్వాత వచనమే పదమూడవ వచనంలో, ఇదిగో ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును అని చెప్పబడి ఉన్నది, చెప్పబడి ఉన్నది అనేటువంటి మాట కూడా చెప్పారు. కాబట్టి గమనించండి ప్రియులారా, ప్రభువైన Yesu Christ నామం యొక్క గొప్పతనం ఎంతో గొప్పతనం. ఆ ఆ గొప్పతనం ఏంటంటే, ప్రభు ఇప్పుడు కొత్త నిబంధన Jehova ఎవరు అంటే ప్రభు అయిన Yesu అని తెలియజేస్తుంది. ఈ లేఖనాలను బట్టి ఈ లేఖనాలను బట్టే మనము దాన్ని చూస్తాం. అందుకనే ఆయన యొక్క హెచ్చింపును మనం గమనించినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకునెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని భూమి మీద ఉన్న ఉన్న వారిలో గాని కామ భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు ప్రతి వాని మోకాలును Yesu నామమున వంగునట్లును ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై Yesu Christ ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన్ని అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. చూడండి, ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప ప్రస్తావన ఇది. ఆకాశం అందే గాని, భూమి మీదే గాని, భూమి కింద ఏదైనా పాతాళ లోకం ఉంటే ఆ లోకం ఆ లోకం అందే గాని, ఏ లోకాలుంటే ఆ లోకాల్లో ఈ ము ముల్లోకాల్లో ప్రతి వాని మోకాలు, అనగా దూతలు కూడా ఆయనకి వంగి నమస్కారం చేయాలి, ఆయన ఎదుట సాగిలపడాలి. ప్రతి వాని మోకాలు Yesu నామమున వంగునట్లు ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై మహిమార్థమై తండ్రి అయిన దేవుని మహిమార్థమై Yesu ప్రభు అని ఒప్పుకోవాలి. అది పాయింట్. తండ్రి అయిన దేవుని మహిమార్థమై ఓకే, ఆయన మహిమార్థమై, తండ్రి అయిన దేవుని మహిమార్థమై Yesu ప్రభు అని ఒప్పుకొనున్నట్లు ఆయన దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. అంటే అనగా మానవుడిగా ఆయన అంత గొప్ప విజయం సాధించినటువంటి వ్యక్తి, దేవుడుగా ఉన్నటువంటి వ్యక్తి, మానవుడిగా వచ్చి, రిక్తుడిగా వచ్చి, ఆయన దాసుడి స్వరూపం ధరించుకొని తక్కువవాడుగా వచ్చి మరలా హెచ్చింపబడ్డాడు. ఆయన అనేక మంది మధ్య దూతలు కూడా ఆయన ముందు దిగదొడుపు అనేటువంటి విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త ఒకటో అధ్యాయం మూడో వచనంలో తెలియజేశాడు. కాబట్టి చాలా గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన యొక్క నామం అంటే ఈరోజు మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన నామాన్ని గురించి గబగబా కొన్ని వచనాలు ఉన్నాయి, చదువుతాను. ఆయన గొప్పతనం గురించి చదువుతాను. ఇక్కడ మీరు అనుకో అనుకోవచ్చు, తండ్రికి కదా ప్రార్థన చేస్తుంది అని. తండ్రికి ప్రార్థన చేస్తున్నాము, రైట్, అది రైటా రాంగ్ అని నేను దాని గురించి నేను ప్రస్తావించను. కానీ అది చేరేది మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి. ఆయనే కృప చూపించేటువంటిది. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏకత్వంలో ఉన్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మన తండ్రి అయిన దేవునికి చెప్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ Yesu ప్రభువు నాకు ప్రార్థన చేయవారు అనేటువంటి మాట అక్కడ హండ్రెడ్ పర్సెంట్ రాయబడింది. దాని గురించి తిరిగే లేదు. ఇంకా లో యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రార్థన చేస్తాము, చెయ్యాలి, ఆయనకే ప్రార్థన చేయాలి. అప్పుడే ఆయన నామంలో ప్రార్థన చేస్తే ఆయనకి చేసినట్టే. ఆయన నామాన్ని ఉపయోగిస్తున్నామంటే ఆయనకి ప్రార్థన చేసినట్లే. ఎందుకంటే ఆయన నామమునకు ఎంత బలం ఉందో, ఎంత శక్తి ఉందో, ఎంత సామర్థ్యం ఉందో అనేటువంటి విషయాల్ని మనము తెలుసుకుందాం. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేడవ వచనంలో నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా, పదహారో అధ్యాయం అంటే చివరిలో గ్రేట్ కమిషన్లో ఉన్నటువంటి విషయం. గ్రేట్ కమిషన్ అంటే చివరి మాటలు. యేసుక్రీస్తు ప్రభువారి ఆరోహణం అయ్యేటువంటి సందర్భంలో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పి చెప్పినటువంటి సందర్భం అది. ఆ ఈ సూచక్రియలు కనబడును ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు అన్నాడు. అలాగే లూకా సువార్త పదో అధ్యాయము పదిహేడవ వచనంలో ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామమునకు నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, దయ్యములు ఆ నామమును బట్టి దయ్యములు కూడా వెళ్ళగొట్టినట్టుగా మనం అక్కడ చూస్తాము. తర్వాత అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం, ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి అని రూఢిపరుస్తున్నారు. కృపను అపోస్తలత్వం ఎవరి ద్వారా కలిగింది అనేటువంటి విషయాన్ని మరి తెలియజేస్తున్నాడు. ఇక ఇక హెబ్రీ గ్రంథకర్త ఏం తెలియజేస్తున్నా అంటే, కాబట్టి ఆ హెబ్రీ పదమూడు పదిహేనులో, హెబ్రీ పత్రిక పదమూడు అధ్యాయము పద పదిహేనవ వచనం, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు.
జిహ్వాఫలము అర్పించుదుము, జిహ్వాఫలము అర్పించుదుము అని తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవునికి స్తుతియాగం చేయు చేయొచ్చు ఆయన ద్వారా ఆయన నామమును ఒప్పుకొనుచు, యేసుక్రీస్తు నామమును ఒప్పుకొనుచు ఆయనకు జిహ్వాఫలము అర్పించుచు ఉండాలి అని తెలియజేస్తున్నాడు. ఆయన నామం యొక్క గొప్పతనం ఇంకొకటి ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం, తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు అధికారమును అనుగ్రహించెను అనేటువంటి మాట తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆయన నామమును అంగీకరించిన వారికి మాత్రమే దేవుని పిల్లలు అవటానికి అవకాశము. అలాగే మరి ఒక వచనం చూద్దాం. ఇక కొత్త నిబంధనకి అనేక సార్లు కొత్త నిబంధనలో అనేక సార్లు ఉపయోగించుతున్నటువంటి మాట ఏంటంటే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవయో వచనంలో ఏలయనగా ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నాడు. అయితే దీన్ని కొంతమంది అబద్ధ బోధకులు ఏం చేస్తున్నారంటే, ఆయన వచ్చి కూర్చొని మనతో పాటు ప్రభు అయిన Yesu వచ్చి మనతో పాటు తండ్రిని ఆరాధిస్తాడు, తండ్రిని ఘనపరుస్తాడు, తండ్రిని స్తుతిస్తాడు అనేటువంటి విషయం ఎక్కడ లేని పదాలు ఎందుకు బైబిల్ గ్రంథంలో లేని ఎందుకు తీసుకొచ్చి పెడుతుంటారో మరి మరి వారికే తెలియాలి. రైట్, నేను వారి గురించి నేను ఇంకా విమర్శించడం నేను ఆపేద్దాం అనుకుంటున్నా. నా నామము నిమిత్తం, మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన వాడును నూరు రెట్లు పొందును, ఇది ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. యేసుక్రీస్తు ప్రభువారు నా నామము నిమిత్తం మీరు ఏదైతే వదిలిపెట్టుకుంటారో, యవనస్తులైతే తల్లిదండ్రులను, కుటుంబంలో ఉన్నట్లయితే పిల్లలను కూడా వదిలి వదిలేసి, అంటే అక్కడ నూరు రెట్లు పొందినట్లుగా పొందుతున్నట్లుగా మరి చెప్తున్నాడు. అంటే వదిలేసుకొని రమ్మనా అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సేవ నిమిత్తం అది అందరికీ సంబంధించినటువంటిది కాదు. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఏర్పరచబడినటువంటి వారు, వివాహాలు కానిటువంటి వారు, వివాహం కాకుండా సమర్పించుకున్నటువంటి వారు ఉన్నారు, పౌలు లాంటి వారు. వివాహం అయినటువంటి పేతురు లాంటి వారు భార్యలను వెంట పెట్టుకుని సువార్త చేయడానికి వెళ్ళారు. వాళ్ళనేమి యేసుక్రీస్తు ప్రభువారు హండ్రెడ్ పర్సెంట్ మీరు వదిలేసుకుని రాండి అని చెప్పలేదు. మీరు అలా వచ్చినట్లయితే, అట్లాంటి సందర్భాన్ని లోకం కల్పించినట్లయితే, లోకం ఒకవేళ అటువంటి సందర్భాన్ని కల్పించినట్లయితే మీరు నా నామము నిమిత్తము వారిని వదిలేసుకొని రండి. కుటుంబం కూడా అటువంటి అటువంటి పరిస్థితిని కలగజేసినట్లయితే, వదిలేసుకొని వచ్చినట్లయితే మీకు నేను నూరు రెట్లు ఇస్తాను, పైగా నిత్య జీవం కూడా ఇస్తాను అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నారు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామం. అలాగే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని అన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి అనేటువంటి మాట చెప్పబడింది. అక్కడ తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి సమమైన నామం. బాప్తిస్మం ఇచ్చేటువంటి సందర్భంలో కొన్ని సందర్భాల్లో తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోకి బాప్తిస్మం ఇస్తున్నాము అని అంటాం. అదే కొన్ని సందర్భాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం ఇస్తున్నాము అని చెప్పి క్లుప్తంగా ముగించేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి ఆ యొక్క శక్తి ఉన్నది, ముగ్గురు నామానికి ఉన్నటువంటి శక్తి మరి ఉన్నది. కాబట్టి మనం ఇవన్నీ కూడా గమనించాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఇంకా అనేకం ఉన్నాయి. ఇక్కడ చూడండి, లాస్ట్ కొన్ని వచనాలు చదువుకొని ముగించుకుందాం. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రె పిల్ల సియోను పర్వతం మీద నిలువబడి ఉండెను, ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళయందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ఆహా, చాలా అద్భుతమైన మాట ఇది. ప్రకటన గ్రంథం అనగానే చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ అండి నాకు. నేను మీకు ప్రకటన గ్రంథం అద్భుతంగా నేర్పిస్తాను, నేను బాగా స్టడీ చేస్తాను. ఇటీవల కాలంలో కత్తి కొంచెం పదును తగ్గింది. ఈ అబద్ధ బోధకులను ఖండించేటువంటి విషయంలో కత్తి కొంచెం పదును తగ్గించాం. అది అదొక ట్రాప్ లాగా ఉంది నాకు. దాన్ని నేను నేను దాన్ని కొనసాగించదలుచుకోలేదు, ఇంకా ప్రభువే చూసుకుంటాడు. అయినప్పటికీ కొన్ని కొన్ని అప్పుడప్పుడు మనం పాఠాల్లో చురకలు అంటిద్దాము అబద్ధ బోధకుల గురించి. కానీ ఇక్కడ పాయింట్ చూడండి, గొర్రెపిల్ల యొక్క నామమును ఆయన తండ్రి యొక్క నామం, రెండు నామాలు ఉన్నాయి. అంటే రెండు నామాలంటే రెండు పేర్లు వాటి నొసళ్ళు వారి యొక్క నొస నొసళ్ళ మీద ఉన్న ఉన్నదని కాదు అక్కడ అర్థం. అంటే వారి చేత తండ్రి మరియు కుమారుడు పరిశుద్ధాత్ముల చేత ముద్రింపబడినటువంటి వారు, వారు అనగా పరిశుద్ధులుగా ఏర్పరచబడి పిలువబడినటువంటి వారు అని అర్థం. అంటే అక్కడ నూట నలభై నాలుగు మంది అని అన్నాడు. ఇక్కడ చూడండి, ప్రకటన గ్రంథంలో అనేక సంఖ్యలు కనపడుతుంటాయి మనకి. ఒకటి అనే సంఖ్య కనపడుతుంది, అలాగే రెండు సంఖ్య కనపడుతుంది, మూడు అనే సంఖ్య కనపడుతుంది, నా నాలుగు అనేటువంటి సంఖ్య కనపడుతుంది, ఐదు అనే సంఖ్య కనపడుతుంది, ఆ తర్వాత ఆరు అనేటువంటి సంఖ్య కనపడుతుంది, ఏడు అనేటువంటిది అనేక మార్లు కనపడుతుంది, అలాగే ఆ పన్నెండు అనేటువంటి పది అనేటువంటి సంఖ్య కనపడుతుంది, అలాగే పన్నెండు అనేటువంటి సంఖ్య కనపడుతుంది. అలాగే ఇక అనేక సందర్భాల్లో అనేక రకాల పన్నెండు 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 పన్నెండులో నూట నలభై నాలుగు నూట నలభై నాలుగు వేల మంది, రైట్. పన్నెండు పన్నెండు లెక్కేసుకుంటే నూట నలభై నాలుగు అంటే పన్నెండుకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత అటువంటిది. పన్నెండు గోత్రాలు, ఇశ్రాయేలీయుల యొక్క పన్నెండు గోత్రాలు, అది చాలా ప్రాముఖ్యంగా దేవుడు ఏర్పరచుకున్నటువంటి వంశాలు అవి. కాబట్టి మనం గమనించాల్సినటువంటి అంశం అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు అనే సంఖ్య కూడా కనపడుతుంది, మళ్ళా నూట నలభై నాలుగు అనే సంఖ్య కనపడుతుంది. ఇట్లాగా రకరకాలుగా అనేక సార్లు అనేక సందర్భాల్లో పన్నెండు తోటి రిలేటెడ్ గా ఉన్నటువంటి సంఖ్యలు కనపడుతూ ఉంటాయి. అనగా ఆ పన్నెండు అంటే పరిపూర్ణము అని అర్థము. పన్నెండు అంటే నూట నలభై నాలుగు మందే ఉన్నారని కాదు అక్కడ అర్థం. పన్నెండు అంటే పరిపూర్ణమైనటువంటి సంఖ్య. ఆ సంఖ్యతోటి హెచ్చు వేసి పన్నెండు పన్నెండు సార్లు హెచ్చు వేస్తే నూట నలభై నాలుగు వస్తుంది. దానివల్ల మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం ఇవన్నీ తెలుసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు అనేక గొప్ప మహా గొప్ప శక్తి ఉంది. ఆ నామం వలన మనకు రక్షణ కలుగుతుంది. ఆ నామం వలన దురాత్మలు వెళ్ళిపోతాయి. ఆ నామం వలన మనము దయ్యములను వెళ్ళగొట్టే శక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇచ్చారు. ఆ నామమును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నూతన యెరూషలేము అనబడేటువంటి పరలో పరలోకము పరలోకంలో చేర్చబడేటువంటి అవకాశము దయచేస్తున్నారు. ఆ నామం ఏంటంటే పాత నిబంధనలో చెప్పబడినటువంటి Jehova అనే నామమే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు నామము అనేటువంటిది విషయము చెప్పబడింది. ఇంకా అనేకం ఉన్నాయి లేఖనాలు చెప్పాలంటే. లాస్ట్ వచనం చదువుకొని ముగించుకుందాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఆ పదహారవ వచనం. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి ప్రకటన గ్రంథంలో అనేక సందర్భాల్లో రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, is God of gods, Lord of lords అని అనేక సందర్భాల్లో రాయబడింది. అనగా పరమదేవుడు, మహాదేవుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు అనేటువంటి అర్థాలు వీటికి పాత నిబంధనలో అనేక సందర్భాల్లో ఇలానే ఉపయోగించారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామము అంత శక్తి కలిగిన నామం, అంత గొప్ప నామం. మనము ఈ విషయాన్ని తెలుసుకోండి. ఆ నామమున మనము ప్రార్థన చేయాలి. ఆ నామమునకు అంత శక్తి ఉన్నదని మనం గ్రహించి మనము ప్రభువైన యేసుక్రీస్తు నామము నిమిత్తము పోరాడవలనని, ఆయన నామము యొక్క శక్తిని మనం గ్రహించి ఆ నామమున ముందుకు సాగాలని ప్రభుపేట నన్ను నేను హెచ్చరించుకుంటున్నాను, మిమ్మల్ని కూడా హెచ్చరిస్తున్నాను. ఇంకా ఏమన్నా లేఖనాలు చాలా ఉన్నాయి చెప్పాలని చెప్పాల్సినటువంటి వివరించేటువంటి సందర్భంలో వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను వివరించట్లేదు. And of course no problem, మీకు రాబోయే రోజుల్లో నేను బాగా వివరిస్తాను. అనేక సందర్భాల్లో ఈ లేఖనాలు వస్తాయి, అనేక లేఖనాలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ముందుకు సాగాల్సిందిగా మనం చేస్తూ మీ అందరికీ మన ప్రభు అయినటువంటి మహాదేవుడైనటువంటి ప్రభువు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తూ వాక్యాన్ని ముగిస్తున్నాను. సకల యుగముల్లో రాజయుండి అక్షయుడును అదృశ్యుడగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్.